రైతుల కోసం సహకార సంఘాలు పనిచేస్తున్నాయని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada రూరల్ మండలం చెక్కపల్లి గ్రామంలో నిర్మించిన నూతన గోదామును TESCAB chairman Konduri Ravichandrarao, Z P chairperson Nelakonda Aruna, PACS chairman Enugu Tirupati రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల అభివృద్ధి కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మల్లేశం, సర్పంచ్ జైపాల్ రెడ్డి, ఎంపీటీసీలు, నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాసరస్వతి దేవత ప్రీత్యర్థం సరస్వతి ఇంద్రాణి వక్వభూతయే సర్వశ్రేషమంగళేర్యం దదాతు. కుంకుమాంజలిం సమర్పయామి.
vemulawada ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్మించుకున్నటువంటి గోదామును మేము పిలవగానే ఇచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే సీనన్న గారికి, గౌరవ మా గురువు, మా ఈ సహకార సంఘాలు ఈ స్థాయిలో నిలబడ్డాయి, ఇలా బ్యాంకులు కూడా ఈ స్థాయిలో నిలబడ్డాయి అంటే దానికి అందరికీ కారణమైనటువంటి కొండూరు రవీంద్రరావు గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ వదనమ్మ వదనమ్మ రా అరుణ రాఘవరెడ్డి గారు, జెడ్పీటీసీ గారు, ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, మా పాలకవర్గ సభ్యులందరికీ ముందుగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అన్న ఏం లేదు, మీ చిన్న విన్నపం, మేము పూర్తి రాజకీయాలకు అతీతంగా రైతులకి సేవ చేయడానికి ఉన్నటువంటి సంఘాలు ఇవి. దయచేసి మీరు కూడా మా సంఘాలను రైతు సంఘాలుగానే చూడాలని చెప్పి ఒక విన్నపం. మాకు ప్రాపర్టీస్ ఏవైతున్నాయో చిన్న చిన్న ప్రాపర్టీస్ అక్కడక్కడ ఇంక్రోచ్ అవుతున్నాయి కనుక వాటిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది కనుక ఇందాకే మీకు విన్నవించడం జరిగింది.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం vemulawada ఆధ్వర్యంలో ఇవాళ ఈ గ్రామంలో మూడు వందల మెట్రిక్ టన్నుల గోదాం నిర్మాణం చేసుకోవడం జరిగింది. దీని వ్యయం ఇరవై ఒక్క లక్షల రూపాయలతోటి ఇది నిర్మాణం చేసుకోవడం జరిగింది. గత పది పన్నెండు సంవత్సరాల నుంచి వ్యవసాయం మంచిగా ఇక్కడ సాగుతూ ఉన్న నేపథ్యంలో సాగు విస్తీర్ణం పెరిగిపోయి పంటల దిగుబడి కూడా ఎక్కువైపోయి రైతాంగానికి కేవలం డబ్బులు ఇచ్చిపుచ్చుకోవడమే కాకుండా వారి అన్ని అవసరాలు తీర్చే విధంగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు ఇవాళ చాలా అద్భుతమైన వారి భాగస్వామ్యం, వారికి అండగా నిలబడి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ ఇటువంటి గోదాముల నిర్మాణం, వాళ్ళ ప్రతి అవసరం ఎరువులు, విత్తనాలు, పండించిన ధాన్యం కొనుగోలుతో పాటు ఇంకా అనేక అనేక అవసరాలు తీర్చే రకంగా ఇవాళ మన కరీంనగర్ జిల్లాలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలన్నీ కూడాను బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నాయి. రాబో కాలంలో కూడా ఇంకా ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం ఆలోచనతోని, ముఖ్యంగా నాబార్డు వారి ఆలోచనతోని ఇవి బహుళ సేవల సంస్థలుగా మారాలని ఏదైతే ఒక కార్యక్రమం తీసుకున్నారో కార్య.
రైతులకు పంటలు పండించి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో అమ్మకానికి వచ్చినప్పుడు వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా త్వరితగతిన కొనుగోలు చేయడానికి కోసం మనం రైస్ మిల్లర్లపై ఆధారపడి ఉండడం వల్ల ఆయా ప్రాంతాల్లో కొనుగోలు ఆలస్యం జరగడం వల్ల వర్షాలు పడడం, లేదంటే ఇతర తేమ శాతం ఎక్కువగా కొనుగోలు కేంద్రాలు ఉన్నప్పుడు రంగు మారడం కానీ ఇలాంటివి రైతు నష్టపోతుంది. కాబట్టి వీలైనంత ఎక్కువగా సహకార రంగంలో కానీ ప్రభుత్వ పక్షాన కానీ గోదాములు నిర్మాణం చేసినట్టయితే కొనుగోలు కేంద్రాలకు వచ్చినప్పుడు ధాన్యాన్ని తేమ శాతం రాగానే కొనుగోలు చేసి దా గోదాముకు తరలించినట్టయితే రైతుకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదు ఉంట ఉంటుందనే ఒక ఆలోచనతోటి ప్రభుత్వం వైపు నుంచి ఒక ఆలోచన జరిగింది. ఇంతకుముందే నాబార్డుకు సంబంధించినటువంటి అధికారులతో కూడా మాట్లాడారు. ఈరోజు కూడా చైర్మన్ గారితో నా విషయాన్ని చర్చించి సమన్వయంగా అంటే ప్రభుత్వము సహకార రంగం కలిసి రైతులకు ఈ ప్రాంతంలో ఇంకా కొత్త గోదాములు తీసుకొని వచ్చినట్టయితే రైతులకు భవిష్యత్తులో ఉపయోగం ఉంటుందనే ఒక ఆలోచనను ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, సరే తిరిగి మరి గోదాం నిర్మాణం చేసిన తర్వాత ఏ విధంగా ఆ బ్యాంకు డబ్బు జమ చేయాలన్నప్పుడు మరి అక్కడే వాణిజ్యపరంగా అంటే కమర్షియల్ సంబంధించినటువంటి అంశాలు ఏమైనా ఉంటే నిర్మాణం చేయడమా, లేదంటే ప్రభుత్వమే ఆ గోదాంకు కిరాయి చెల్లించే విధంగా గతంలో ఈ పెద్దపల్లి ప్రాంతంలో కూడా అనేక ప్రైవేటు గోదాములకు ప్రభుత్వం సందర్భాన్ని బట్టి తీసుకుంటున్నట్టు కిరాయిని మీరు ఏదైతే నేను నా ద్వారా నేను కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ గారికి నాబార్డు అధికారులు కూడా తెలియ చెప్పడము తెలియడం ఏంటంటే ఒక ఒప్పందం ఒడంబడిక ఏ విధంగా చేసుకుంటే బాగుంటుందని ఆలోచన చేసినట్టయితే ఈ ప్రాంతం ముందుగా మీరు అన్నట్టుగా మనం పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని కొన్ని కొత్తగా గోదాములు మనం మండలానికి ముందుగా ఒకటి ఇంట్రొడ్యూస్ చేస్తాం, పెద్ద రెండు ఇంట్రొడ్యూస్ చేస్తామా, వాటి నిర్మాణానికి నిధులు ఎలా కొరత లేదంటున్నారు, నిధులకు సంబంధించి ఇబ్బంది లేదంటున్నారు. కాబట్టి మన ప్రభుత్వాన్ని ఒప్పించి తప్పనిసరిగా గోదాముల నిర్మాణం అదనంగా చేసుకున్నట్టయితే ఈ ప్రాంతంలో రైతులకు ఉపయోగపడే విధంగా ఉంటుంది అనేటువంటి మాట. ఎందుకంటే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభమైన తర్వాత ఒక్కొక్క రైతు నలభై రోజులుగా పడిగాపులు పడుతున్న పరిస్థితి నుంచి మనం తప్పించిన వాళ్ళు అవుతామన్నమాట గోదాములు ఉన్నట్టయితే.